జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు మామిడికాయ సీజన్లో చాలా ఇష్టపడే మామిడికాయని అన్ని రకాల రుచులతో మనం ఆస్వాదిస్తాం. సో ఇందులో భాగంగా నేను మీకు ఒక పాతకాలం నాటి ఇష్టమైన వంట, అది మనకందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. ఇది వంకాయ మామిడికాయ, ఈ రెండింటి కాంబినేషన్తో కూర చేస్తున్నాను. చాలా రుచికరంగా ఉంటుంది. ఆ చేసే విధానాన్ని నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు ముందుగా నేను ఆవాలు జీలకర్ర వేసాను దీంట్లో తాలింపులో. తర్వాత ఇంగువ వేస్తున్నాను. ఆవాలు మంచిగా వేగిన తర్వాత చప్పుడు వస్తుంది, చిటపట చప్పుడు వస్తుంది. ఆవాలు వేగిన తర్వాతనే ఏ కూర అయినా కూడా వేసుకుంటే చాలా రుచి ఉంటుంది. మామిడికాయలు అంటే మనకి ఈ ఎండాకాలం సీజన్లో బాగా దొరుకుతాయి కాబట్టి దాన్ని రకరకాల పద్ధతిలో మనం వినియోగించుకుంటాం. రారాజు అని తెలుసు మనకందరికీ. సో మామిడికాయ ఆవకాయ కావచ్చు, పప్పు కావచ్చు, తురుము చేసి పెట్టుకొని నిల్వ ఉంచుకోవడం కావచ్చు, లేదా ఆమ్చూర్ పౌడర్ని చేసుకోవడం కావచ్చు. ఇవన్నీ మనం రకరకాల పద్ధతిలో చేసుకుంటాం. సో ఇందులో భాగంగా నేను మామిడికాయని ఇవాళ వంకాయ మామిడికాయ కాంబినేషన్ చేస్తున్నాను. ఇది చాలా పాత రకమైన వంటకం, మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వంకాయలు వేసాను. ఈ వంకాయలు కూడా ముళ్ళ వంకాయలు. ఇవి చాలా ఎండాకాలంలో సాధారణంగా మనకి వేరే రకమైన వంకాయలు దొరుకుతుంటాయి, కానీ ముళ్ళ వంకాయలు దొరికితే కనుక తెచ్చుకోండి, చాలా రుచిగా ఉంటాయి. సో దీంట్లో నేను ఇప్పుడు మామిడికాయ వేస్తున్నాను. తర్వాత పసుపు వేస్తున్నాను. ఉప్పు సరిపడా ఉప్పు వేస్తున్నాను. దీనిపైన ఇప్పుడు మూత పెట్టేద్దాం.
చూడండి, రుచికరమైన వంకాయ మామిడికాయ కూర రెడీ. మీరు ప్రయత్నం చేయండి, మామిడికాయని ఆస్వాదించండి. దీంట్లో కారం వేస్తున్నాను, నువ్వుల పొడి వేస్తున్నా, కొద్దిగా బెల్లం వేస్తున్నాను. ఎందుకంటే పులుపు వేసినాం కాబట్టి, అంటే మామిడికాయ వేసినాం కాబట్టి బెల్లం వేస్తే రుచి బాగుంటుంది. సో మనం నీళ్లు పోయాల్సిన అవసరమే లేదు. చూడండి, చక్కగా మగ్గుతుంది. ఎప్పుడైనా మనం ఉప్పు ముందే వేసుకున్నట్టయితే కూర మగ్గిపోతుంది, తర్వాత ఉప్పు అంతా కలుస్తుంది, తొందరగా కూడా అవుతుంది. అందుకని ఉప్పు ముక్కలు వేయగానే వేసేసుకుంటే చాలా బాగుంటుంది.